మీరు ఒకే ఒక్కసారి ఈ వీడియో చూస్తే అక్షరాల పది కోట్ల రూపాయలు నువ్వు నీ సొంతం చేసుకుంటావు. అస్సలు ఆలస్యం చెయ్యొద్దు. ఈరోజు నేను ఒక మంచి టాపిక్తో అందరికీ యూజ్ అయ్యేటటువంటి వీడియోతో మీ ముందుకొచ్చాను. ఈ వీడియో గనక మీరు చూడకపోతే చాలా మిస్ అవుతారు. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఒక్క పది నిమిషాలు టైం కేటాయిస్తే చాలు. పనికిరాని వీడియోలు ఎన్నో చూసి మనం చాలా టైం వేస్ట్ చేసుకుంటున్నాము. కానీ ఒక్క పది నిమిషాలు ఇలాంటి మంచి యూస్ఫుల్ అయ్యేటటువంటి వీడియోలు గనక చూస్తే మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చెయ్యండి. అలాగే ఇప్పుడిప్పుడే సంపాదించుకుంటున్న యూత్ కానీ ఎప్పటి నుంచో సంపాదించుకుంటూ ఒక రూపాయి కూడా వెనకేసుకోలేక చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకి కానీ ఈ వీడియో చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇళ్లల్లో కొంతమంది పెద్దోళ్ళు సలహాలు ఇచ్చేవాళ్ళు ఉంటారు, కొంతమంది ఇవ్వనోళ్ళు ఉంటారు. అలా చేసే వాళ్ళకి కష్టపడి ఎంత సంపాదించినా కూడా వాళ్ళకి సేవింగ్ అనేది ఉండదు. ఈ రోజుల్లో ఎంత చేసినా కూడా వస్తున్నాయి పోతున్నాయి అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ ఈ వీడియోలో చెప్పేటటువంటి ఎనిమిది మంచి గోల్డెన్ టిప్స్ లాంటివి చెబుతున్నాను. అవి గనక మీరు ఫాలో అయితే మీరు అక్షరాల పది కోట్ల రూపాయలు మీరు సొంతం చేసుకున్నట్లే. అది ఎలాగా అనేది మీరు ఆశ్చర్యపడవలసిన అవసరమేమీ లేదు. వీడియో వినండి, మీకే అర్థమవుతుంది. ఆ ఎనిమిది సూత్రాలు మీకు ఇంకా ఈజీగా అర్థం అవ్వడానికి మీకు ఒక మంచి ఎగ్జాంపుల్ చెబుతాను. సెక్యూరిటీ గార్డుగా పనిచేసేటటువంటి ఒక అతను, అంటే వాచ్మెన్గా పనిచేసేటటువంటి అతని సంపాదన ఎలా ఉంటుంది? నెలకు వచ్చేటప్పటికి ఒక ఏడు వేలు నుంచి పదివేల మధ్యలో ఉంటుంది. అతను అలా సెక్యూరిటీ గార్డుగా ఉన్నటువంటి వ్యక్తి తనకి అరవై సంవత్సరాలు వచ్చేటప్పటికి యాభై కోట్ల రూపాయల ఆస్తిని సంపాదించాడు. అసలు ఇది ఎలా సాధ్యం అని చెప్పి మనందరికీ కూడా డౌట్ రావచ్చు. అది ఎలా అనేది కరెక్ట్గా ఆ ఎనిమిది సూత్రాలు గనక మీరు ఫాలో అయితే చక్కగా ఈజీగా అర్థమైపోతుంది. ఎందుకంటే చాలామందికి డౌట్ రావచ్చు. ప్రతి ఒక్కరూ ఈ రోజుల్లో సాఫ్ట్వేర్ ఫీల్డ్స్లో ఎక్కువగా ఉంటున్నారు. నెలకు వచ్చేటప్పటికి యాభై వేల నుంచి లక్ష రూపాయలు దాకా ఎవరికైనా ఈజీగా సంపాదన ఉంటుంది. అయినా కూడా ఒక ఇల్లు కూడా సొంతంగా కట్టుకోలేక, ఆ ఇల్లు కట్టుకున్న దానికి కూడా బ్యాంకులో తీసుకున్న డబ్బులకి నెల నెల పే చెయ్యలేక ఇలా రకరకాల సమస్యలు ఏదో ఒక రకంగా ఉంటాయి. కానీ ఎక్కువ సంపాదన ఉండి కూడా సేవింగ్ అనేది సరిగ్గా లేకపోవడం వలన వాళ్ళు ఎక్కడోళ్ళు అక్కడే ఉంటారు, ఏదో కొంత బెటర్గా ఉండగలుగుతారు. కానీ వాళ్ళు అనుకున్నటువంటి టార్గెట్స్నైతే రీచ్ అవ్వలేరు. అలాగే కొంతమంది తక్కువ సంపాదించి కూడా వాళ్ళు ఒక టార్గెట్ పెట్టుకుని కొన్ని కోట్ల ఆస్తులకి వారసులు అవుతారు. కోట్లు కోట్లు ఈజీగా సంపాదించేస్తారు. అది ఎలా ఏంటి అనేది మనం మొట్టమొదటి పాయింట్ చెప్పుకుందాము. నెంబర్ వన్, కోట్లు సంపాదించాలంటే దొంగతనాలు చెయ్యనక్కర్లేదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ పాయింట్గా నేను ఇదే చెబుతున్నా, దొంగతనాలు చెయ్యకూడదు. ఏ బ్యాంకుకి కన్నాలు వేయాల్సినటువంటి అవసరం లేదు. ఎప్పుడైనా సరే దొంగతనంగా చేసిన డబ్బు, అన్యాయంగా అక్రమంగా ఒకళ్ళని వేధించి సాధించినటువంటి డబ్బు, అక్రమంగా సంపాదించినటువంటి ఆస్తులు, లేకపోతే మానవంగాల ద్వారా కానీ మర్డర్ల ద్వారా కానీ ఇలా సంపాదించినటువంటి డబ్బు అనేది అది ఎప్పుడైనా సరే, అంటే మనం కష్టపడకుండా అన్యాయంగా సంపాదించినటువంటి డబ్బు ఏదైనా ఉంటే అది ఎలా వచ్చిందో అలాగే పోతుంది. అది శాశ్వతంగా మీ దగ్గర మాత్రం నిలబడదు. ఇది ఫస్ట్ పాయింట్గా మీరు గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే కష్టపడి సంపాదించింది మాత్రమే మనకి దక్కుతుంది. కష్టం తక్కువ ఉండి సంపాదన ఎక్కువగా వస్తే అది ఎట్లా వచ్చిందో అలాగే పోతుంది. రేపు మీ పిల్లలు తిన్నారే అని అనుకోండి, అందులో అన్యాయం అక్రమం ఉన్నప్పుడు అలాంటి సొమ్ము తిన్న మన పిల్లలు కూడా సంతోషంగా ఉండలేరు. ఏదో ఒక రూపంలో అది నష్టపోతూనే ఉంటారు. కాబట్టి ఎప్పుడైనా సరే దొంగతనాలు ఇలాంటివి మాత్రం చెయ్యొద్దు. నీతిగా నిజాయితీగా సంపాదించుకోండి. అది రూపాయి అయినా సరే దాన్ని ఎలా బెటర్ చేసుకోవాలనేది మాత్రమే మనం ఆలోచించాలి. ఇక నెంబర్ టూ, వయసులో ఉన్నప్పుడే కష్టపడడం అనేది నేర్చుకోవాలి. చాలామంది ఏం చేస్తారు అంటే, ఇది ఎంజాయ్ చేసే వయస్సు, మళ్ళీ ముసలోళ్ళమైన తర్వాత మనం ఎంజాయ్ చేస్తామా, ఏముందిలే సంపాదించుకునే టైం చాలా ఉందిలే, తర్వాత ఎటు వెళ్ళలేం, పిల్లలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇప్పుడు కాస్త ఎంజాయ్ చేద్దాం అని చెప్పేసి వయసులో ఉన్నప్పుడు ఆ సినిమాల వెంట తిరగడం, షికార్లకి బార్లని, పబ్బులని, క్లబ్బులని ఇలా రకరకాలుగా సమయాన్ని వేస్ట్ చేస్తూ ఉంటారు. ఇలా చేసుకోవడం అనేది చాలా తప్పు. ఆ విషయం వాళ్లకు తర్వాత అర్థమవుతుంది. కాబట్టి వయస్సు అనేది మనకి ఒక వజ్రం లాంటిది. ఇవాళ ఉన్నటువంటి ఓపిక రేపు ఉండదు. ఇవాళ ఉన్నటువంటి సమయం రేపు ఉండకపోవచ్చు. కాబట్టి వయస్సుని, సమయాన్ని ఎప్పుడూ కూడా వృధా చేసుకోకూడదు. పనికిరాని విషయాలకు, పనికి మాలిన విషయాలకు మీ సమయాన్ని, మీ టయాన్ని, మీ యొక్క ఒంట్లో ఉన్నటువంటి ఓపికని వీటన్నింటినీ వేస్ట్ చేస్తే రేపటి రోజున మీ ఒంట్లో వయస్సు, ఓపిక, శక్తి మొత్తం తగ్గిపోయిన తర్వాత మీరేమైనా చెయ్యాలి అన్నా కూడా చెయ్యలేరు. నలుగురి చేత, పిల్లల చేత, అందరి చేత కూడా తల ఒక మాట పడి మానసికంగా చాలా కుంగిపోవలసి వస్తుంది. కాబట్టి వయస్సులో ఉన్నప్పుడు తర్వాత చేద్దాం, ఇంకా చాలా టైం ఉంది అని అనుకోకుండా ఇప్పుడు ఈ రోజుని, ఈ క్షణాన్ని ఉపయోగించుకోండి. నెంబర్ త్రీ, కొంతమంది ఏం చేస్తారంటే, ఇది చిన్న పని అండి, మేము ఈ పని చెయ్యము, అబ్బో మేము ఇట్లా పుట్టాం, అట్లా పెరిగాం, అది ఇది అని చెప్పేసి ఏదైనా ఒక పనిని సెలెక్ట్ చేసుకోవడానికి చాలా సిగ్గుపడుతూ ఉంటారు. ఎప్పుడైనా సరే మనం కష్టపడి చేసేటటువంటి నీతి నిజాయితీగా మన వల్ల పక్కనోళ్ళకి ఇబ్బంది లేకుండా చేసేటటువంటి ఏ పనైనా సరే, అది చిన్న పనైనా పెద్ద పనైనా సరే సిగ్గుపడకుండా చేయడం అనేది నేర్చుకోవాలి. మనం ఆ పనిని, ఆ కష్టాన్ని అవమానిస్తే అది చాలా రకాలుగా మనకి పాపంగా మారుతుంది. అది ఎవరినన్నా ఎవరి దగ్గరన్నా నోటికాడది లాక్కొని తింటే పాపం, ఎవరినన్నా తన్ని తెచ్చుకొని వాళ్ళని ఇబ్బంది పెట్టి తెచ్చుకుంటే అలాంటి వాటికి మనం సిగ్గుపడాలి. దొంగతనాలు ఇలాంటివి చేసినప్పుడు సిగ్గుపడాలి. అలా కాకుండా మనం చెమటోడ్చి కష్టపడి అది చిన్న పనైనా పెద్ద పనైనా సరే దాన్ని నీతిగా నిజాయితీగా చేసుకుంటున్నప్పుడు దేనికండి సిగ్గుపడాలి? ఎప్పుడైనా సరే అలా సిగ్గుపడద్దు. రిక్షా తొక్కిన వాడిని చూసి ఆ వీడు రిక్షా తొక్కుతున్నాడు అనుకోవద్దు. వాడు కష్టపడి ఎవ్వరిని ఇబ్బంది పెట్టకుండా చెమటోడ్చి సంపాదించుకుంటున్నాడు. కాబట్టి ఏ పనైనా సరే ఇది చిన్న పని, ఇది పెద్ద అని లెక్కలు కట్టుకుని ఉండవు. ఎప్పుడైనా ఏ పనైనా సరే, చిన్న పనైనా పెద్ద పనైనా సరే పని పనే కదా. నిజాయితీగా ఉండే పని ఏదైనా పనే. కష్టం వల్ల వచ్చే డబ్బు రూపాయి అయినా చాలా విలువైంది. కాబట్టి ఎప్పుడూ కూడా అలా సిగ్గుపడవద్దు. నంబర్ ఫోర్, కొంతమంది జాబుల్లో ఉన్నవాళ్ళు మంచి జాబులు చేసుకుంటూ ఉంటారు. కొంతమందికి వాళ్లకు సరైనటువంటి ఎడ్యుకేషన్ లేకపోవడం వల్ల కానీ, ఏదైనా ప్రాబ్లం వల్ల కానీ ఏదో ఒక జాబ్లో జాయిన్ అయినా కూడా తక్కువ శాలరీ అంటే పదివేలు, ఇరవై వేలు, అలాగే ముప్పై వేలు అలా ఇస్తూ ఉంటారు. అలా వాటితో లైఫ్ లాంగ్ వీళ్ళు చెయ్యాలంటే అది జరగని పని. దానివల్ల ఒక మెట్టు ఎదగడం అనేది కూడా అస్సలు జరగని పని. కాబట్టి మీరు అంత తక్కువ జీతంకి జాబ్ చేసి మీ ఫ్యామిలీని చక్కగా చూసుకొని ఒక రూపాయి వెనకమాల మీరు సేవింగ్ చేసుకొని మీ పిల్లలకు ప్రాపర్టీలు ఇవ్వాలి, ఏదైనా కొనాలి అని అనుకున్నప్పుడు, సమాజంలో మీరు ఒక హై లెవెల్లో నిలబడాలి అని అనుకున్నప్పుడు ఒకళ్ళ కింద చేయడం అనేది కష్టం. ఎక్కువ శాలరీలు వస్తే, అంటే లక్షల్లో వస్తే ఓకే, అలాంటి జాబ్ చేయొద్దని మనం ఎవ్వరం కూడా అనం. కానీ తక్కువ వచ్చేవాళ్ళు వాళ్ళు సొంతంగా ఏదో ఒక బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవడం నాకు చేతనైనటువంటి ఒక మంచి పనిలాగా నాకు అనిపిస్తుంది. ఇప్పుడు వాళ్ళ కింద వీళ్ళ కింద చేతులు కట్టుకొని ఒక రూపాయి రెండు రూపాయల కోసం మనం వాళ్ళ కింద బతికితే మనం ఇంకెప్పుడు సంపాదించుకుంటామో, మనం అనుకున్నటువంటి గోల్ని ఎప్పుడు రీచ్ అవుతామో, మనం కష్టపడి మన టాలెంట్ అంతా అవతలి వాడు గొప్పోడు అవ్వడానికి, వాడు ఇంకా కోట్ల మీద కోట్లు సంపాదించుకోవడానికి మన బ్రెయిన్ని అక్కడ వాడికి యూజ్ చేస్తున్నాం. అలాగే వాడు గొప్పోడు అవుతున్నాడు మన వల్ల, కానీ వాడు విసిరేటటువంటి చిల్లర వల్ల మనం అక్కడే ఉండిపోతున్నాం. మనకు ఎదుగుదల అనేది లేదు. మన వల్ల అవతలి వాళ్లకు ఎదుగుదల ఉంటుంది, కానీ మనం మాత్రం ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లుగా ఉండిపోతున్నాము. కాబట్టి అలా కాకుండా మీరు సొంతంగా చిన్న బిజినెస్ అయినా ఏదైనా సరే సొంతంగా ఏదో ఒకటి స్టార్ట్ చేసుకోండి. మీరు లోన్కి అప్లై చేసుకొని చిన్న బిజినెస్ మరీ హెవీగా వద్దు. ఏదైనా మొదట్లో మీ దగ్గర పెట్టుబడి ఎక్కువగా ఉంటే ఓకే, కానీ పెట్టుబడి తక్కువగా ఉన్నప్పుడు మీరు చిన్నదైనా ఏదైనా సరే చక్కగా దాన్ని మీరు సొంతంగా ఓన్గా స్టార్ట్ చేసుకోండి. దాని ద్వారా లాభం అనేది ఒక రూపాయి వచ్చినా, ఐదు రూపాయలు వచ్చినా, పది రూపాయలు వచ్చినా అది మొత్తం మీకే ఉంటుంది. అలా కాకుండా వేరే వాళ్లకు చేసినప్పుడు అది వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది. అలాగే ఆ బిజినెస్ స్టార్ట్ చేసే ముందల మీరు ఏం చేస్తారంటే పెద్దవాళ్ళ దగ్గర సలహాలు తీసుకోండి. ఎందుకంటే వాళ్లకు అనుభవం అనేది వాళ్ళ జీవితంలో ఎన్ని రకాలుగానో కింద పడతా పైకి ఎక్కుతా రకరకాలుగా చాలా జీవితాన్ని చూసేశారు. కాబట్టి వాళ్ళ యొక్క అనుభవాలు అనేవి మనకి చాలా బాగా ఉపయోగపడతాయి. అలాంటి వాళ్ళ అనుభవాలు అనేవి తీసుకొని అందులో మంచివి ఏంటో చెడ్డవి ఏంటో అనేది మనం సెలెక్ట్ చేసుకొని వాటిని మీరు యూజ్ చేసుకుంటే తొందరగా బిజినెస్లో మీరు ఒక మంచి రేంజ్కి ఎదగగలుగుతారు. ఈ రోజుల్లో ఒక చిన్న హోటల్, టిఫిన్ సెంటర్ లాంటిది పెట్టుకుంటే దాని మూలాన మనకి చాలా సంపాదన అనేది అది కష్టమైన నష్టమైన మనకే ఉంటుంది. కాబట్టి ఆ వచ్చే రూపాయి మనకే ఉంటుంది. ఇది మన ఓన్ బిజినెస్, చాలా జాగ్రత్తగా చేసుకోవాలి అనేటటువంటి ఆలోచన కూడా మనకు ఉంటుంది. ఇక నెంబర్ ఫైవ్, అప్పు చేసి పప్పు కూడు వద్దు. చాలామంది ఏం చేస్తారంటే మేము షార్ట్కట్లో కోటీశ్వరులం అయిపోవాలి అది ఇది అని చెప్పేసి జనం మమ్మల్ని అబ్బో అసలు వీళ్ళు మామూలోళ్ళు కాదు, వీడికేంటి ఇలా చూసినోడు అలా ఎదిగిపోయాడు అలా అనుకోవాలని చెప్పి పేరు కోసం పరపతి కోసం ఏం చేస్తారంటే తొందరపడి అప్పులు చేస్తూ ఉంటారు. అప్పులు చేసి స్థలాలు కొనడం, అప్పులు చేసి ఇల్లు కట్టుకోవడం, అప్పులు చేసి బంగారాలు చేపించుకోవడం, ఇలా రకరకాలుగా జనం గొప్పల కోసం చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు చాలా తొందరగా సతికల పడిపోతారు. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనం ఒక రూపాయి సంపాదించుకొని రూపాయి రూపాయి పొదుపు అనేది చేసుకొని మన కష్టంతో మనం ఏదైనా సరే ఇల్లు కానీ పొలాలు కానీ ఏవైనా సరే మన సొంత కష్టంతో మనం చేసుకోవాలి. అప్పు అనేది చెయ్యకూడదు. అప్పు చేసి పప్పు కూడు తింటే మనం తినకపోయినా పస్తు ఉన్నా మనల్ని ఎవరు కదిలించరు. అలా కాకుండా అప్పులు చేస్తే జనం అందరి చేత తలా ఒక మాట పడాల్సి వస్తుంది. అప్పు చేసిన తర్వాత డబ్బులు మనకి వచ్చే సంపాదన కన్నా కూడా వడ్డీలు, ఈఎంఐలు, బ్యాంకుకి నెల నెల లోన్లు కట్టాలి. ఇలా రకరకాలుగా అలాంటి వాటికి సంపాదన మొత్తం వేస్ట్ అయిపోతూ ఉంటుంది. మీరు అలా అప్పు చేసి ముందుగా ఒక ప్రాపర్టీని ఏర్పాటు చేసుకోవాలని ఎప్పుడూ కూడా అనుకోవద్దు. మీరు కష్టపడి సంపాదించుకొని కొంచెం లేట్ అయినా సరే ఆ కష్టంతో మీ కలల్ని నెరవేర్చుకోండి. మీరు పడ్డ కష్టంతో ఇల్లు కట్టుకోండి, ఆ కష్టంతో పొలం కొనుక్కోండి, ఆ కష్టంతో ఏదైనా ఒక ప్రాపర్టీని సాధించుకోండి. అంతేగాని మీరు గనక తొందరపడి ముందుగానే అప్పు చేసి గనక ఇలాంటివి చేస్తే మీరు చాలా ఇబ్బంది పడతారు. మీ కుటుంబంలో మీకు రకరకాలుగా సమస్యలు, అందరి చేత తలా ఒక మాట పడడం, కుటుంబంలో వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టడం, వాళ్ళకి మనశ్శాంతి ఉండదు, మీకు మనశ్శాంతి ఉండదు. కాబట్టి అప్పు చేసి పప్పు కూడు అనేది వద్దు. Number six, savings. కొంతమంది సంపాదించుకున్నవి సంపాదించుకున్నట్లుగా దాచిపెట్టుకుంటారు, బీరువాల్లో పెట్టి తాళం వేసేస్తూ ఉంటారు. అలా తాళం వేసేస్తే మనకు సంపాదన అనేది ఎట్లా రెట్టింపయిద్ది? ఎక్కడోళ్ళం అక్కడ ఆగిపోతాం కదా. ఎప్పుడైనా సరే అలా చేయడం అనేది చాలా పిచ్చి పని. మీరు అలా సంపాదించుకున్నటువంటి ఒక సంపాదనని ఏదైనా భూములు కొనుక్కోండి, పొలాలు కొనుక్కోండి, లేకపోతే ఏదన్నా ఇల్లు వాకిళ్ళు కట్టుకోవడం లాంటివి చేసుకోండి. బంగారం తక్కువగా ఉన్నప్పుడు బంగారం చేపించుకోండి. మీరు అలా భూములు కానీ పొలాలు కానీ అలాంటివి కొనుక్కున్నప్పుడు మీకు అవి నిదానంగా సంవత్సరాలు గడిచే కొద్దీ మీ పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయేటప్పటికీ మీకు వయస్సు మీద పడే కొద్దీ ఇవాళ లక్షల్లో కొన్న భూములు రేపు కోట్లు పలకొచ్చు. ఇవాళ బంగారం ఒక ఐదు వేలు ఉందనుకోండి, గ్రాము రేపు పదివేలు అవ్వచ్చు, యాభై వేలు అవ్వచ్చు. అలాగా మనకు ప్రాపర్టీ అనేది అంటే ఆ రూపాయి అనేది ఇంకో రూపాయిని సంపాదించి పెడుతుంది. లేదా నమ్మకస్తులు, నమ్మకంగా ఉన్నటువంటి మనుషులు ఎవరన్నా ఉంటే రూపాయి వడ్డీకి కానీ రెండు రూపాయల వడ్డీకి కానీ మీ డబ్బులు వాళ్ళకి వడ్డీకి ఇవ్వండి. నేను నమ్మకస్తులని చెబుతున్నా. ఈ పాయింట్ మీరు అండర్లైన్ చేసుకోండి.
ఎవరికి పడితే వాళ్ళకి, తెలియని వాళ్ళకి అస్సలు ఇవ్వద్దు. అత్యాశకు పోయి మన దగ్గర ఉన్న ధనం కూడా పోతుంది. అలాగే కొంతమంది పది రూపాయల వడ్డీకి ఇరవై రూపాయల వడ్డీకి తిప్పుతూ ఉంటారు. వడ్డీ ఎక్కువ రావాలి అని అలా చేయడం కూడా చాలా తప్పు. ఎందుకంటే అవతలి వాళ్ళు కట్టలేక అసలు కూడా ఎగ్గొట్టే ప్రమాదం ఉంటుంది. అప్పుడు మీరేమనుకుంటారు, అసలు వస్తే చాలు దేవుడా, వడ్డీల సంగతి దేవుడికెరుగు అని చెప్పి అసలు కోసం ఎదురు చూడాల్సి వస్తుంది. అలా కాకుండా అత్యాశకు పోయి పది రూపాయలకి ఇరవై రూపాయల వడ్డీకి ఆశపడకుండా రూపాయి వడ్డీకి కానీ రెండు రూపాయల వడ్డీకి కానీ నమ్మకస్తులకు మీరు ఇచ్చుకోండి. ఆ రూపాయి ఇంకో రూపాయిని మీకు సంపాదించి పెడుతుంది. అలా భూములు కొనుక్కోండి, పొలాలు కొనుక్కోండి, స్థలాలు, ఇల్లు అలాంటివి చేసుకున్నప్పుడు మీకు ప్రాపర్టీ అనేది పెరుగుతుంది. ఆటోమేటిక్గా మీ ఆస్తి అనేది రెట్టింపు అవుతుంది. నెంబర్ సెవెన్, మనకి ఆరోగ్యం బాగోకపోయినా కనీసం ఆరు నెలలు కూర్చొని తిన్నా ఇంట్లో జరిగేటట్లుగా ఉండాలి. కొంతమంది ఏం చేస్తారు అంటే సంపాదించుకొని మేము లైఫ్ని ఎంజాయ్ చెయ్యాలి, మేము కష్టపడి సంపాదించుకున్నాం, మా లైఫ్ని మేము ఎంజాయ్ చేసుకుంటాం అని చెప్పి చాలామంది అనుకుంటారు. ఎంజాయ్ చేయొద్దని ఎవరు అన్నారండి? ఎంజాయ్ చెయ్యాలి. కానీ ఇవాళ నువ్వు ఒక వంద రూపాయలు సంపాదిస్తే అందులో నుంచి యాభై రూపాయలు ఖర్చు చేసుకొని ఇంకో యాభై రూపాయలు దాచుకో. దాచుకోవడం అంటే సేవింగ్ అనేది చాలా ముఖ్యం, పొదుపు అనేది చాలా ముఖ్యం. మనకి సంపాదన ఎంత కష్టపడితే ఆ రూపాయి వస్తుంది. అలాంటి రూపాయిని అంత ఈజీగా ఖర్చు పెట్టేస్తే రేపటి రోజున నువ్వు లేచే పరిస్థితి ఉంటుంది, లేవని పరిస్థితి ఉంటుంది. మనకు రకరకాలుగా సమస్యలు ఉంటూ ఉంటాయి. ఎన్నో రకాల అనుకోని ఖర్చులు వచ్చి అవాంతరంగా మన మీద పడేటటువంటి అవకాశాలు ఉంటాయి. అలాంటప్పుడు ఇవాళ మనం సేవ్ చేసుకుంటేనే ఆ డబ్బు మనకు రేపు ఏదో ఒక రకంగా మనల్ని కాపాడుతుంది. కుటుంబంలో వాళ్ళందరినీ సంతోషంగా ఉంచగలుగుతాం. అలా కాకుండా వచ్చిన రూపాయి వచ్చినట్లుగా ఇవాళ పది రకాలు తెచ్చుకొని తిని పది రకాలుగా అటు ఇటు పోయి అవి ఇవి కొని అలాగే చూసినవన్నీ కొని ఇష్టం వచ్చినట్లుగా డబ్బును విచ్చలవిడిగా ఖర్చు చేసేస్తే రేపటి రోజున ఉట్టి మనిషివి మిగులుతావు. అలాగే ఇంట్లో గొడవలు, కుటుంబ సమస్యలు, ఇంట్లో భార్య చేత తిట్టించుకోవడం, పిల్లల చేత తిట్టించుకోవడం, ఎందుకు కన్నావు, ఎందుకు పెళ్లి చేసుకున్నావు అని నానా రకాలుగా బాధలు పడాల్సి వస్తుంది. అలా కాకుండా పిల్లలు చిన్న పిల్లలుగా ఉన్నప్పటి నుంచే చక్కగా మీరు సేవింగ్ అనేది చాలా ముఖ్యంగా చేసుకోండి. ఇక నెంబర్ ఎయిట్, కొంతమంది ఏం చేస్తారు అంటే కార్లు, బంగ్లాలు అవి ఇవి అని చెప్పేసి, ఇంకా కొంతమంది ఆడవాళ్ళేమో కామన్గా ఉంటూ ఉంటారు కదా, ఏదన్నా ఫంక్షన్లకి వెళ్ళినప్పుడు వాళ్ళు పెద్ద పెద్ద హారాలు వేసుకొని రావడం, పెద్ద పెద్ద నక్లీసులు వేసుకొని రావడము, అలా ఆడవాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. కొంతమంది జెంట్స్ అబ్బో వాడు ఈ కారులో వచ్చాడు, ఆ బైక్ వేసుకొచ్చాడు అని చెప్పి కొంతమంది మగవాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళు ఇవాళ రోజున అంత చేసుకొని అంత సంతోషంగా ఉన్నారంటే వాళ్ళు వయసులో ఉన్నప్పుడు ఎంత కష్టపడి ఉంటారు, ఎంత కష్టపడితే ఇవాళ వాళ్ళు ఆ స్థానంలో ఉండగలిగారనేది మనం గుర్తుంచుకోవాలి. ఇవాళ మనం కళ్ళకి కనపడింది మాత్రమే చూస్తున్నాము, కానీ వాళ్ళు దానికోసం ఎంత కష్టం పడ్డారు అనేది కూడా మనం గ్రహించాలి. అలా మనం కూడా కష్టపడగలిగి చేసుకున్నప్పుడు అలాంటివన్నీ మన సొంతం అవుతాయి. ఎప్పుడైనా సరే ఒక మనిషికి వ్యక్తిగతంగా విలువ ఉండాలి, కానీ వెనకమాల కార్లు, డబ్బు అనేది ముఖ్యం, ఆస్తి అనేది ముఖ్యం. కార్లు, బంగ్లాలు అన్నీ ముఖ్యం కాదని నేను అంటల్లా, కానీ మనిషికి మించి అవేమీ ముఖ్యం కావు. వ్యక్తిగతంగా నీకు నువ్వు అనేది ఒక మంచి గుర్తింపును, పేరును సంపాదించుకో. ఆటోమేటిక్గా నీ వెనకమాల అవన్నీ వస్తాయి. మనుషులతో పాటుగా ఫలానా అబ్బాయి మంచోడు, ఫలానా అమ్మాయి మంచిది, వీళ్ళు ఎంతగానో కష్టపడి వాళ్ళు ఈ రోజున ఈ స్టేజ్కి వచ్చారు, ఇలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మనం కూడా సంపాదించుకోవాలి, మనం కూడా నలుగురిలో ఒక పేరు తెచ్చుకోవాలి అని మనం ఒక నలుగురికి ఆదర్శంగా ఉండాలి. కానీ అమ్మో వీడు ఏం చేశాడో, ఎవరి కొంపలు ముంచాడో, ఎలాగా ఇంత తక్కువ టైంలో బాగా సంపాదించాడు అని ఇలాంటి పేర్లు మనం తెచ్చుకోకూడదు. మనం ఏ పని చేసినా మనకి ఎక్కడ చెడ్డ పేరు అనేది తెచ్చుకోకుండా నీతి నిజాయితీగా ఉన్నప్పుడు ఏదైనా సరే మన కాళ్ళ ముందలకి వచ్చి పడతాయి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ ఎనిమిది సూత్రాలు కనుక మీలో ఎవరైనా సరే పాటిస్తే సంపాదించడం అనేది చాలా ఈజీ అవుతుంది. కష్టపడి నెలకు పదివేలు సంపాదించినా చాలు. ఇప్పుడు ఆ సెక్యూరిటీ గార్డు నెలకు పదివేలు జీతం తీసుకుంటూ కొన్నాళ్ళు మాత్రమే పనిచేశాడు. తరువాత తను ఆ డబ్బును సేవింగ్ చేసుకొని దాన్ని బట్టి అతను బిజినెస్ స్టార్ట్ చేసుకొని చిన్న చిన్న బిజినెస్ కార్డ్ నుంచి పెద్ద పెద్దవి అలా చేసుకొని తన బ్రెయిన్ని ఉపయోగించి తన కష్టాన్ని నమ్ముకొని తరువాత తను కోటీశ్వరుడు అయ్యాడు. అలాగే మనం కూడా ఎక్కడోళ్ళం అక్కడే ఆగిపోకుండా దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కపెట్టుకోవాలి. వయసులో ఉన్నప్పుడే మనం కష్టపడాలి, తెలివిని ఉపయోగించుకోవాలి. కొంతమంది ఒకే పనిని చేసుకుంటారు, ఒకే పనిని ఒకళ్ళ కింద చేయడం అట్లా చేస్తారు. అలా చేసుకోకూడదు. ఎప్పుడైనా సరే రెండు మూడు రకాల పనులు చేసుకోవాలి. రెండు మూడు రకాలుగా మనం కష్టపడినప్పుడు దానివల్ల ఒక రూపాయి, ఇంకో పని వల్ల ఇంకో రూపాయి, అలా మనకు నాలుగు రూపాయలు వస్తాయి. ఒకే పని చేసినప్పుడు ఒక రూపాయి కాడే ఆగిపోతాము. అలా కాకుండా ఎప్పుడూ కూడా ఒకే పనిని నమ్ముకోవద్దు.
నాలుగు రకాలుగా కష్టపడండి. నీతి నిజాయితీగా ఉండి కష్టపడి సంపాదించండి. మీ తెలివితేటలని, ఓపికని యూజ్ చేసుకోండి. రేపటి రోజున మీరు చక్కగా హ్యాపీగా మీ కుటుంబంతో, మీ పిల్ల పాపలతో సంతోషంగా నా పది తరాలకు సంపాదించాను అని చెప్పేసి హాయిగా బతుకుతారు. రేపు మీ పిల్లలు కూడా ఇన్ని బాధలు పడకుండా వాళ్ళు కూడా హ్యాపీగా బతకడానికి అవకాశం ఉంటుంది. రేపు వాళ్ళు పడే కష్టం అనేది కూడా ఇవాళ మనం కష్టపడ్డాం కాబట్టి వాళ్ళకి ఏం చెయ్యాలి ఏంటనేది మనం మంచి సలహాలు ఇవ్వగలుగుతాము. కాబట్టి చక్కగా ఈ ఎనిమిది గోల్డెన్ టిప్స్ని యూజ్ చేసుకొని ప్రతి ఒక్కరూ కూడా హ్యాపీగా సంతోషంగా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే కొంతమంది ఎదగకుండా ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఎవరన్నా ఉంటే వాళ్ళకి, అలాగే మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. మీరు కష్టాన్ని నమ్ముకోండి, నీతిని నిజాయితీని నమ్ముకోండి, అదే మిమ్మల్ని పెద్దవాళ్ళని చేస్తుంది. కాబట్టి మీరు ఎటువంటి బాధలు పడొద్దు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.